Welcome to K P real estate. నేను ఈరోజు మీకు ప్రాజెక్ట్ చూపించబోతున్నానండి. అదేంటంటే శ్రీ భ్రమర టౌన్షిప్ వారు నిర్వహించే ప్రాజెక్ట్ అండి ఇది. ఇది మొత్తం ముప్పై ఐదు ఎకరాల ప్రాజెక్ట్ సార్ ఇది. ఈ ప్రాజెక్టు మనకి గోసాల దాటిన తర్వాత కొంచెం ముందుకు వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్లోకి ఉంది. ఇది చూపిస్తున్నాను కదా సార్. ఈ రోడ్డు అనేది ఏంటంటే బందర్ రోడ్డు అండి. అది మచిలీపట్నం వెళ్ళే రోడ్డు. అక్కడ నుండి ఒక హాఫ్ కేఎం దాటిన తర్వాత ఈ ప్రాజెక్ట్ వస్తుంది. ఇది శ్రీ భ్రమర ప్యారడైజ్ అనమాట. ప్రాజెక్ట్ పేరు వచ్చేసరికి ఇది ప్యారడైజ్.
వీడియోలోకి వెళ్ళే ముందు ఒక ముఖ్యమైనటువంటి విషయం అండి. ఇది ఈస్ట్ బైపాస్కి సంబంధించినటువంటి అలైన్మెంటు. దీని గురించి మరిన్ని సమాచారం కావాలంటే దయచేసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మర్చిపోవద్దు. వీడియోలో చాలా ఇంపార్టెంట్ విషయాల్ని మెన్షన్ చేశానండి. దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా విషయాలు మీకు తెలుస్తాయి. మనం ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
లోపల ప్రాజెక్ట్ లోపల ఉన్నామండి. ఇది సెక్యూరిటీ గేట్ చూస్తున్నారు కదా, ఆర్చ్ గేట్ కానీ సెక్యూరిటీ గేట్ కానీ చాలా భారీ సెక్యూరిటీ గేట్ అండి ఇది వచ్చేసరికి. డెవలప్మెంట్స్ విషయానికి వచ్చేసరికి మనం పార్కులు కూడా అన్ని సపరేట్ సపరేట్గా చేసాము. అందులో చిల్డ్రన్ పార్క్ మెయిన్గా చిల్డ్రన్ పార్క్ ఎక్స్క్లూసివ్గా డెవలప్ చేసామండి. ఇది చిల్డ్రన్ పార్క్ అండి. ఇదన్నీ కూడా ఏంటంటే ఆల్ అవెంజర్ స్టాట్యూస్, అవెంజర్స్ మూవీలో ఉన్నటువంటి ఆల్ అవెంజర్ స్టాట్యూస్ అండి ఇవన్నీ కూడా. థార్ కానీ, హల్క్ కానీ, స్పైడర్ మ్యాన్ కానీ, ఐరన్ మ్యాన్ కానీ ఇవన్నీ కూడా పార్కులు అండి డెవలప్ చేసాం. ఓన్లీ చిల్డ్రన్స్ కోసం ఇదంతా డెవలప్ చేయడం జరిగింది. విషయానికి వస్తే మొత్తం ముప్పై ఐదు ఎకరాల ప్రాజెక్ట్ అండి. రెండు వందల యాభై ప్రా రెండు వందల యాభై ఫ్లాట్లు పడినాయి. అందులో నలభై ఫ్లాట్లు మనం open houses houses duplex houses చేస్తున్నాం సార్. అది అది డూప్లెక్స్ హౌస్ అండి. అది నూట తొంభై నాలుగు గజాల రిజిస్ట్రేషను, రెండు వేల రెండు వందల నలభై ఎనిమిది ఎస్ఎఫ్టీతో కన్స్ట్రక్షన్ అండి అది. ఇక డెవలప్మెంట్స్ విషయానికి వస్తే ఇది వచ్చేసరికి మొత్తం కూడా ఫార్టీ ఫీట్ సీసీ రోడ్లు చేసామండి. అన్నీ కూడా అన్నీ కూడా ఏంటంటే బీటీ రోడ్లు చేయడం జరుగుతుంది. సీసీ రోడ్లు కూడా తాత్కాలికంగా చేస్తాం మనం. ఏంటంటే ఈ బీటీ రోడ్లు అనేది ఏంటంటే హైవే హైవే మెటీరియల్తో మనం చేస్తున్నామండి. సెవెన్ లేయర్స్తో జియో మ్యాట్ వేస్ట్ చేసామన్నమాట. ఈ వాకింగ్ పాత్ కూడా ఏంటంటే చాలా చాలా ప్రాజెక్టులు నాలుగు అడుగులు మూడు అడుగులు చేస్తారండి. ఇది మొత్తం ఆరు అడుగులు వెడల్పు కలిగినటువంటి వాకింగ్ పాత్ అండి ఇది. ప్లాంటేషన్ కానీ హెవీ అవెన్యూ ప్లాంటేషన్ కానీ అంతా కూడా దీని కిందే చేసామండి. దీని కిందే అండర్ గ్రౌండ్ చేసామండి. అండర్ గ్రౌండ్ కింద అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టము, అటు చూసినట్లయితే అండర్ గ్రౌండ్ పవర్ సిస్టమ్ అండి. ఇది వచ్చేసరికి పైన కరెంటు లైన్స్ తీగలు ఉండవండి. తీగలు ఉండ ఫర్దర్గా కూడా ఎటువంటి సమస్య లేకుండా తీగలు అండర్ గ్రౌండ్ పవర్ అండి ఇది. మనం టెంపుల్ టెంపుల్ పార్క్ దగ్గరికి వచ్చామండి. ఇది వచ్చేసరికి మనకి డెవలప్మెంట్స్ అని చెప్పాం కదా. ఇదేంటంటే ఈ ముప్పై ఐదు ఎకరాలు మొత్తం సరౌండింగ్ మొత్తం కూడా ప్రహరీ ఏంటంటే మొత్తం కాంక్రీట్ ప్రహరీ ప్రహరీ అండి ఇది. ఇదేంటంటే ఎక్కడ కూడా మనం బ్రిక్ వాడలేదండి, ఇదంతా సి కాంక్రీట్తో చేసాము. మీకు ఆల్రెడీ చెప్పాం కదా. రెవెన్యూ ప్లాంటేషన్ విషయానికి వచ్చే ఇది వచ్చేసరికి మనకి ఈ ప్రాజెక్టు ముప్పై ఐదు ఎకరాల్లో రెండు వాటర్ ట్యాంకులు వేసామండి. వాటర్ ఫ్యూచర్లో కూడా వాటర్ ట్రబుల్ రాకుండా ఉండడం కోసం.
ఇది వచ్చి ప్రతిదీ కూడా ఇది వన్ ల్యాక్ కెపాసిటీది, అది రెండు లక్షల కెపాసిటీది అండి. సార్ టెంపుల్ పార్క్ అని చెప్పాను కదా సార్, ఇదంతా టెంపుల్ పార్క్ ప్లెజెంట్గా ఉంటుందండి కూర్చోవడానికి. ఇది వచ్చేసరికి మొత్తం కూడా పార్క్ అండి ఇది. ఇందులోనే ఓపెన్ జిమ్ అది ఉందండి, మీరు చూడొచ్చు. జిమ్ చేసుకోవడానికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ కూడా ఇక్కడ మనం ఇన్స్టాల్ చేసామండి. ఇదంతా ఓపెన్ పా పార్క్ అండి ఇది. ఇదంతా కూడా మన ప్రాజెక్టు. యోగా పార్క్లో ఉన్నామండి. మనం ఆల్రెడీ చిల్డ్రన్ పార్క్ చూసాము, టెంపుల్ పార్క్ చూసాము. ఇది వచ్చేసరికి యోగా పార్క్ అండి. అన్నీ కూడా విభిన్నంగా చేయడం జరిగింది. మీరు చూస్తున్నారు కదా, ప్రతిదీ కూడా యోగా ఆసనాలండి. ఏ ఆసనం వేయడం ద్వారా ఏంటి ఉపయోగాలు మనిషి హ్యూమన్ లైఫ్కి అనే దాని గురించి కూడా మనం ప్రత్యేకంగా చేసామండి ఇది. మనకి ఈ మన ప్రాజెక్టు మొత్తం ముప్పై ఐదు ఎకరాలు అని చెప్పాం కదండి. ఈ ప్రాజెక్టు యోగా పార్క్ పక్కనే మనకి విల్లా ప్రాజెక్టు వేరే వాళ్ళదండి. ఇదంతా విల్లా ప్రాజెక్ట్, ఆల్రెడీ నివా లివింగ్ ఉంటున్నారనమాట. ఇది వచ్చేసరికి ఈడుపుగల్లు విలేజ్ అండి. ఇదంతా ఇదంతా కూడా ఈడుపుగల్లు విలేజ్, బాగా డెవలప్ అవుతున్నటువంటి ప్రదేశం అండి. ఇలా కొంచెం వెళ్తే మనకి కంకిపాడు పునాదిపాడు అట్ల ఫ్యాక్టరీకి వెళ్ళే రోడ్డు అనమాట అదంతా కూడా. మన ఇది వచ్చేసరికి మన మెయిన్ ఆర్చ్ గేట్ అండి. అలా స్ట్రైట్గా వస్తే అది ఆర్చ్ గేట్ నుంచి లోపలికి వస్తే ఇది హౌసింగ్ బ్లాక్ అండి. అలాగే స్ట్రైట్ చివరికి వస్తే డెడ్ ఎండ్లో వచ్చేసరికి మనకి ఓపెన్ థియేటర్ అనుకున్నాం కదా సార్, ఇది ఓపెన్ థియేటర్ అండి. ఇది మీరు చూడొచ్చు అండి. ఇది ఇది శ్రీ చైతన్య మెయిన్ క్యాంపస్. ఇదంతా బందర్ రోడ్ అంటే బందర్ రోడ్ ఎంత నియరెస్ట్గా ఉంటుంది అనేది ఇదంతా శ్రీ చైతన్య మెయిన్ క్యాంపస్ అండి. ఇది ఇది గోసాల విలేజ్ హౌసెస్ అండి. ఇది మీరు చూస్తున్నారు కదా, ఇదంతా గోసాల అండి. ఇది వచ్చేసరికి ఈడుపుగల్లు అండి. ఇది ఈడుపుగల్లు విలేజ్ అనమాట. అంటే మన ప్రాజెక్ట్కి వెరీ నియర్ అనమాట ఇవన్నీ కూడా.
ఇది మార్క్ చేసిన ఏంటంటే రెండు ప్లాట్లు వేకెంట్కి వచ్చినాయండి, రెండు వందల ఇరవై గజాలవి. దీని గురించి పూర్తి డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి.
ఇది మెయిన్ ప్రయారిటీ ఏంటంటే, ఈ వీడియో మెయిన్ ప్రయారిటీ ఏంటంటే హౌసింగ్ అనమాట. ఇది డూప్లెక్స్ హౌసెస్. ఇది మొత్తం ముప్పై ఐదు ఎకరాల ప్రాజెక్ట్లో ఆల్మోస్ట్ ఫార్టీ హౌసెస్ మనం కడుతున్నామండి. ఇది ఆల్రెడీ ఇంతకుముందు కూడా నేను చెప్పాను. ఇవన్నీ కూడా ఈస్ట్ ఫేసింగ్, వెస్ట్ ఫేసింగ్, అవి కూడా ఈస్ట్ ఫేసింగ్ బిట్లు అండి కూడా. ఆ వైట్ పెయింటింగ్ ఉన్నదంతా కూడా already complete ninety percent complete అయిపోయినటువంటి అనమాట. ఈ ఫినిషింగ్ స్టేజ్లో ఉన్నాయి. ఇప్పుడు ఇది కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి అనమాట. మీకు కన్స్ట్రక్షన్ క్వాలిటీ కూడా మీరు ఇక్కడ నుండి వీడియోలో చూసుకున్నా కూడా తెలిసిపోతుంది అనమాట. మీకు మనం పిల్లర్ సైజు కానీ ఎలా వేస్తాము, కాంక్రీట్ ఎంత స్టాండర్డ్గా వేస్తాం అనేది కూడా ఇది మనకి మీరు చూడొచ్చు. ఇది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టాన్ని కూడా మనం ఎంత పవర్ కానీ under ground drainage septic tank విషయాలు కూడా అన్నీ కూడా ఎంత పక్కాగా చేస్తాం అనేది ఇందులో మనం మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది దీని యొక్క ప్రాముఖ్యత అనమాట అండి.
దయచేసి సబ్స్క్రైబ్ చేయండి సార్, మర్చిపోవద్దు. Thank you for watching.